గ్రంథంలో నుంచి ఇరవై ఏడో కీర్తన ఇరవై ఏడో కీర్తన పదో వచనాన్ని మరొకసారి మనం చదువుదాం. ఇరవై ఏడు పది. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనల్ని అందరూ విడిచిపెట్టినా, ఎవరు మనకు తోడు లేకపోయినా దేవుడు మటుకు మనలను తన యొద్దకు చేర్చుకుని మనల్ని బలపరిచి మనలను ఆనందింపచేసే అద్భుతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మరి ఆయన మనకు ఒక అద్భుతమైన తల్లి వలె ఆదరిస్తాడు అని మనం నిన్న ధ్యానించాం. ఆయన తల్లి వంటి స్వభావం కలిగిన వాడు. ఆయన తల్లిలాగా నీకు తన ఆదరణ దయచేస్తాడు. ఆయన మనలను ప్రతి ఒక్క భయం నుంచి, ప్రతి విధమైనటువంటి దుఃఖం నుంచి మనకు విడుదలిస్తాడని తెలుసుకున్నాం. హల్లెలూయా. మరి అంతేకాకుండా దేవుడు మనకు నిత్యుడగు తండ్రి అయి ఉన్నాడు. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో దేవుని యొక్క గుణాలలో ఒక అద్భుతమైన గుణం ఏంటంటే శాశ్వతమైన తండ్రి ఆయన. ఆయన మనకు ఒక అద్భుతమైన తండ్రిగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి మన ప్రతి పరిస్థితిలో మనము ఏది నష్టపోయినా, ఏ ఎవరు మనల్ని దుఃఖపరిచినా, బాధ పెట్టినా, ఎవరు మనం విడిచిపెట్టి ఉన్నా మనకు శాశ్వత కాలం ఎల్లప్పుడూ తండ్రిగా ఉండగలిగే వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈ లోక తండ్రులు మనల్ని విడిచిపెట్టచ్చు, ఈ లోకపు మా వ్యక్తులు మనకు దూరం అవ్వచ్చు, మన సొంత వారు మనల్ని విడిచిపెట్టి ఉండొచ్చు. కానీ ఎల్లప్పుడూ విడువనటువంటి మరువనటువంటి వ్యక్తి, ఎప్పుడూ నీకు తండ్రిగా నిలబడగలిగిన వ్యక్తి మన దేవాది దేవుడు. హల్లెలూయా. ఆయన రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, రెండో కొరింథీ ఆరు పద్దెనిమిది ఆ చివరి మాటలు ఆయన ఏం చెప్తాడు? నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందునని సర్వశక్తి గల ప్రభువు చెప్తున్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఆయన తనకు తానుగా తన బాధ్యతను మనకు తెలియజేస్తున్నాడు. నేను ఏ విధంగా ఉంటానంటే నీకు కొడుకుగా ఉంటానో లేకపోతే నీకు కూతురుగా ఉంటానో దేవుడు మనతో చెప్పడం లేదు.
ఆయన నీ బాధ్యతను తీసుకునేటువంటి అద్భుతమైన తండ్రిగా నేను ఉంటాను. హల్లెలూయా. నేను నీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు అంటూ ఆయన బాధ్యత కలిగినటువంటి నీ యొక్క జీవితాన్ని తన చేతిలో తీసుకొని మరి అద్భుతంగా నీ జీవితాన్ని నడిపిస్తాను అని, నీ ప్రతి పరిస్థితిలో నేను ఒక తండ్రిగా నీకు తోడై ఉంటానని మనకు వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. మనము ఆయనను తండ్రిగా ఉండు అని మనం అడగాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్పిన నేనే మీకు తండ్రి, నేను నీకు తండ్రిగా ఉంటాను, ఎల్లప్పుడూ నేను నీకు తండ్రిని. హల్లెలూయా. అందుకే పరలోకమందున మా తండ్రి అని ప్రభు మనల్ని తండ్రిని పిలవమని నేర్పిస్తూ ఉన్నాడు, సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి నీ దేవుణ్ణి ఎప్పుడైనా నువ్వు తండ్రిలా భావించావా? తండ్రిగా ఆయన వద్దకు నువ్వు రాగలిగావా? తండ్రి అనే పదము ఏం చేస్తుందంటే నీకు దేవునికి మధ్య ఉన్న బంధాన్ని అత్యంత సమీపం చేస్తుంది. దేవుడు అన్నప్పుడు నాకు దేవునికి చాలా దూరం ఉంది, ఆయన దేవుడు అనే వ్యక్తి ఏదో ఒక గొప్ప వ్యక్తి, ఆయన పరిశుద్ధుడంట, ఆయన ఆయన వద్దకు మనం చేరలేం అనే విధంగా దేవుడు అనే పదము దూరాన్ని పెడుతుంది మనం. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే తను మనకు దగ్గరికి రావాలని ఆశపడి ఆయన నన్ను మీరు తండ్రి అని పిలవండి, మిమ్మల్ని నేను నా పిల్లల్లా చూస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే తండ్రిలాగా చూడడం ప్రారంభిస్తావో ఆయన తండ్రిలాగా నీ జీవితంలో తన బాధ్యతలన్నింటినీ కూడా నీ పక్షమున నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఆయన అద్భుతమైన తండ్రిగా నిన్ను నడిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నూట మూడవ కీర్తన పదమూడవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. నూట మూడు పదమూడవ కీర్తన మరి పదమూడవ వచనం, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తనందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. హల్లెలూయా. కాబట్టి మన దేవుడు అద్భుతమైన జాలి కలిగిన దేవుడు, జాలి కలిగిన తండ్రి. హల్లెలూయా. మన పట్ల ఎప్పుడూ జాలి చూపిస్తాడంట. మన పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు, మన బలహీనతలు ఏంటో తెలుసు, మనం ఎక్కడ కృంగిపోతున్నామో తెలుసు, ఏ విషయం బట్టి మనం దిగులు పడుతున్నామో తెలుసు, ఏది మన బలం తెలుసు, ఎక్కడ మనకు ఏం చేస్తే నువ్వు సంతోషపడతావు అనేది కూడా దేవునికి తెలుసు. హల్లెలూయా. కాబట్టి నిన్ను సంతోషింపజేయగలిగేవాడు, నిన్ను బలపరిచేవాడు, నీ జీవితాన్ని అద్భుతంగా నడిపించగలిగినటువంటి తండ్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఆయన ఒక తండ్రి కుమారుని ఎడల జాలి పడినట్లు మరి ఆయన యందు మనం ఎప్పుడైతే భయం భక్తి కలిగి ఉంటామో, ఆయనను మన తండ్రిగా చేసుకుంటాము. నువ్వు నా తండ్రి ఉన్నావు యేసయ్యా, నన్ను నడిపించు, నన్ను బలపరచు అంటూ నువ్వు ఎప్పుడైతే దేవుని నీ తండ్రిగా చేసుకుంటావో ఆయన అద్భుతంగా మనల్ని నడిపిస్తాడు. అద్భుతంగా నీ బాధ్యతలన్నీ ఆయన స్వీకరిస్తాడు. నీ పరిస్థితుల్లో ఏ కార్యం చేస్తే నీ జీవితం ఆశీర్వాదంగా మారుతుంది అనేది పరలోకపు తండ్రికి బాగా తెలుసు. ఈ లోకపు తండ్రులకి మరి కొంతవరకు జ్ఞానం ఉండొచ్చు, కానీ నిత్యుడగు తండ్రికి ఆయన ఎల్లప్పుడూ శాశ్వత కాలం తండ్రి అయి ఉన్నాడు. కాబట్టి నీ జీవితాన్ని తల్లి గర్భంలో రూపించినటువంటి తండ్రి ఆయన, నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నవాడు ఆయన. నీ దినములు గడవక మునిపే నీ దినముల లెక్క అంతా కూడా ఆయన సంపూర్తి చేసిన దేవుడు. నీ గురించి గొప్ప ఉద్దేశములు, మరి నీ భవిష్యత్తును ఎరిగి కలిగినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. అటువంటి భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఒకేసారి జీవించేటటువంటి అద్భుతమైన తండ్రిని నువ్వు కలిగి ఉన్నావు ఎప్పుడైనా గ్రహించావా? అట్టి అద్భుతమైన తండ్రితో నీ సహవాసం ఎలా ఉంది? అట్టి తండ్రి యొద్దకు నీవు వచ్చి ఉన్నావా? మరి అటు నేను నీకు తండ్రినే ఉంటానని చెప్పినటువంటి ప్రభు ఆయన మనకు స్వేచ్ఛనిస్తాడు. తండ్రితో నీ సహవాసాన్ని కలిగి ఉంటే ఉండడానికి అంగీకరిస్తాడు. లేదు, ఈ లోకంలో నేను ఉంటూ నేను లోకానుసారంగా బ్రతుకుతానంటే దానికి కూడా స్వేచ్ఛనిస్తాడు ఆయన. కానీ ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. నువ్వు ఎప్పుడు దేవుని వైపు తిరుగుతావో ఆయన తండ్రిగా తన క్రియలను నీ జీవితంలో అద్భుతంగా నెరవేరుస్తాడు. అందుకే ఏంటంటే తన ప్రేమను గూర్చి ఆయన తప్పిపోయిన కుమారుని ఉపమానంలో చాలా అద్భుతంగా చెప్తాడు. ఆయనకి ఇద్దరు కుమారుల గురించి చెప్తున్నాడు. మరి దాంట్లో చిన్న కుమారుడు, తప్పిపోయిన కుమారుడు మనకు అందరికీ తెలుసు. ఆ తప్పిపోయిన కుమారుడు మరి తండ్రి యొద్ద నుంచి ఏమేమి ఆశీర్వాదాలు అవసరమో అవి మట్టుకే కోరుకున్నాడు. తండ్రి నాకు అక్కర్లేదు, కానీ తండ్రి యొద్ద ఆశీర్వాదాలు మట్టుకే నాకు కావాలి. మరి తండ్రి నాకు ఇవ్వాల్సినటువంటి ఆశీర్వాదాలు నువ్వు నాకు ఇచ్చేస్తే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను. చాలామంది తండ్రితో ఒక సంబంధాన్ని ఆ విధంగా పెట్టుకుంటారు. ఏదైనా అవసరం ఉంటే దేవుని యొద్దకు వస్తారు, లేదా తండ్రి యొద్దకు వస్తారు. తండ్రి నాకు అది కావాలి, ఇది కావాలి, తండ్రి నీకు ఇస్తాడు. కానీ ఇచ్చిన తండ్రిని విడిచిపెట్టేయడము మనిషి యొక్క గుణం.
కాబట్టి తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినటువంటి తప్పిపోయిన కుమారుడికి ఆఖరికి తండ్రి వద్ద ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పి తెలుసుకొని మళ్ళీ తిరిగి వచ్చాడు. మరి తండ్రి ఏం చేసినాడంట? సంతోషంగా చేర్చుకున్నాడు. నన్ను అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయినా కూడా నేను నీ పట్ల జాలి కలిగి ఉన్నాను అని దగ్గర చేర్చుకున్నాడు. పోనీ దగ్గర ఉన్నటువంటి కుమారుడు ఏమన్నా తండ్రి ప్రేమతో నింపబడి ఉన్నాడా? మరి అతను ఏం చేస్తున్నాడంట? మరి కొడు తమ్ముడు వచ్చినప్పుడు ఇంట్లో గొప్ప పండగలాగా మరి సంతోషంగా అందరు కలిసి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. మరి చక్కని విందు భోజనాన్ని సిద్ధపరచుకుని ఉన్నారు. మరి ఆ యొక్క సమయంలో ఏం జరుగుతుందని చెప్పి పెద్ద కుమారుడు అడుగుతున్నాడంట. అడుగుతుంటే ఒక దాసుడు చెప్తున్నాడు, నీ తమ్ముడు మళ్ళా తిరిగి వచ్చేసాడయ్యా, చాలా జాగ్రత్తగా క్షేమంగా వచ్చేసాడు. మరి ఆ మాట విన్నప్పుడు నిజంగా తండ్రితో ఉన్నటువంటి కుమారుడైతే ఈ యొక్క పెద్ద కుమారుడు ఎట్లా ఉండాలి? తండ్రి ప్రేమ అతని హృదయంలో ఉండాలి. కానీ ఇతనిలో ఏం ఏముందంట? కోపం ఉందంట. అతను ఏమంటాడంటే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, అతడు కోప్పడి లోపలికి వెళ్ళకపోయాను కనుక అతని తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బ్రతిమాలుకుంటున్నాడంట. హల్లెలూయా. పరిస్థితి చూశారా? ఒక కుమారుడు చూస్తే గుండెల మీద తన్ని వెళ్ళిపోయినాడు. ఇంకొక కుమారుడు చూస్తే నా వెంటే ఉన్నాడంటే అతను తండ్రి చేస్తున్న పనులకు తండ్రి మీద కోపం, తండ్రి అంటే ఇష్టం లేదు. తండ్రి ఎందుకు అతన్ని చేర్చుకున్నాడు అంటే తండ్రి మాట వినకుండా వెళ్ళిపోయిన వ్యక్తిని ఎందుకు ప్రేమించాడు అని చెప్పి అతను తండ్రి మీద కోపడుతూ లోపలికి రావడం లేదంట, ఇంట్లోకి రావడం లేదు. తండ్రి వచ్చి బ్రతిమాలుకుంటున్నాడంట. చాలాసార్లు మనల్ని కూడా దేవుడు చాలాసార్లు బ్రతిమాలుకుంటుంటాడు. మనం దేవునితోనే ఉంటాం, కానీ దేవుడంటే దేవుడు చేసే క్రియలైతే దేవుడు మనల్ని సరిచేస్తున్నప్పుడు, దేవుడు మనల్ని సరైన మార్గం నడిపిస్తున్నప్పుడు మనం దేవుని వెంట నడవడం ఇష్టం ఉండదు. మనం దేవుని కోపడుతుంటాం. దేవుని దేవుడు బ్రతిమాలుతుంటాడు, రానైనా నా ఎందుకు నా ఎందుకు వస్తే నీ ప్రతి పరిస్థితిని నేను చక్కపరుస్తాను అని ప్రభు మనల్ని పీడిస్తున్నప్పుడు ప్రభు యొద్దకు మనం రాము, మనము మొండివారిగా తయారైపోతాం. ఇక్కడ కూడా తండ్రి ఏం చేస్తున్నాడు అంటే బ్రతిమాలుతున్నాడు, తిరిగి రమ్మని కోరుకుంటున్నాడు. మరి తండ్రి అతనితో చెప్తా, తండ్రితో ఇతను అంటాడు, నేను ఇన్ని ఏండ్లు నేను నీతో పాటు ఉన్నానే, ఎప్పుడు కూడా నాకు నువ్వేమి ఇవ్వలేదే అని చెప్పాడు. దానికి తండ్రి అంటున్నాడు, నా దగ్గర ఏముందో అన్నీ కూడా నీదే కదా, మరి ఇంకా నేను నీకేంది ఇచ్చేది? నువ్వు ఏది కావాలో అది నేను నీకు ఇస్తున్నాను, ప్రతిదీ నేను నీకు ఇస్తూ ఉన్నాను. హల్లెలూయా.
మరి మన పరలోకపు తండ్రి మన కొరకు, మనల్ని రక్షించుట కొరకు, మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించుట కొరకు తానే ప్రభు అయిన యేసు రూపంలో వచ్చి తన ప్రాణాన్ని బలిగా ఇచ్చాడు. నావన్నీ కూడా నీవే అని చెప్తున్నాడు. నా ప్రాణాన్ని కూడా నేను నీ కోసం ఇచ్చాను, నా ప్రాణం కూడా నేను నీ కోసం పెట్టాను కదా. మరి యేసయ్య అంటాడు, నన్ను చూసేవాడు తండ్రిని చూసినట్లే, నేను తండ్రి ఏకమై ఉన్నాం. కాబట్టి ఆ పరలోకపు తండ్రి నీ కొరకు నా కొరకు రక్షకుడుగా యేసు రూపంలో వచ్చి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. మరి ఆ తండ్రిని మనం ఎంత ప్రేమిస్తున్నాం? ఆ తండ్రిని మీద మనం కోపడుతున్నామా? ఆ తండ్రి మనల్ని బతిమాలు కొంటున్నా కూడా తండ్రి ప్రేమను మనం అర్థం చేసుకోవడం లేదా? లోక ప్రేమనే, లోకం లోకం గురించే ఆలోచిస్తూ, లోక పరిస్థితుల గురించే తలస్తూ జీవిస్తున్నామా? లోకం మనల్ని ఎప్పుడు కూడా దుఃఖపరుస్తుంది. లోకం మనల్ని మోసం చేస్తుంది. లోకము మనల్ని విడిచిపెడుతుంది. కానీ తండ్రి ప్రేమ ఎప్పుడూ మనల్ని తన యొద్దకు చేర్చుకుంటుంది. తండ్రి దగ్గర ఎప్పుడూ మనకు స్థానం ఉంది, స్థలం ఉంది. మనం మన తండ్రి వైపు తిరగడమే ఆయన కావాల్సింది కోరుకుంటాడు. తండ్రి వైపు మనం నిజంగా తిరగలిగితే ఆయన ఎంతో ప్రేమతో మనల్ని దగ్గర చేర్చుకుంటాడంట. హల్లెలూయా. మరి పెద్ద కుమారుడితో చెప్తున్నాడు, నా దగ్గర ఉండేవన్నీ కూడా నీవేనైనా, ఇంకా నువ్వేంది కోరుకునేది, నీకు నేనేది ఇచ్చేది? హల్లెలూయా. అలాగే తప్పిపోయిన కుమారుడు సమస్తాన్ని ఖర్చు పెట్టినా కూడా తిరిగి వచ్చినందుకు సంతోషంగా దగ్గర చేర్చుకుంటున్నాడు. హల్లెలూయా. మరి ఈ దినమున మన జీవితంలో మనం అనుభవిస్తున్న సమస్తము పరలోకపు తండ్రి నుంచి వచ్చిందే. అలాగే ఇంకా మనకి ఏది కావాలో ప్రతిది కూడా ఆ తండ్రి ఇవ్వడానికి శక్తిమంతుడు. ఆ తండ్రి నీకు అనుగ్రహించడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆ తండ్రి యొద్దకు మనం రాగలగాలి. ఆ తండ్రి యొద్దకు మనము ఎప్పుడైతే వస్తామో ఆయన మనలను అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. మనం ఆయన యొద్దకు వచ్చేందుకు కొన్నిసార్లు ఆయన ఏం ఏం చేస్తాడు? మన జీవితాలను సరిచేయడం ప్రారంభిస్తాడు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన అంటాడు, తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీవంటే ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి, నిన్ను తన బిడ్డగా చూస్తున్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తాడు? కొన్నిసార్లు గద్దిస్తాడు. కొన్నిసార్లు తండ్రిగా తన బాధ్యతగా మనం వేసే తప్పు మార్గములను బట్టి మనల్ని సరి చేయడానికి ప్రయత్నం చేస్తాడు.
మనము సరి అయి దేవుని వైపుకు తిరగాలని కోరుకుంటాడు. హల్లెలూయా. ఎంతగా ఆయన ప్రేమ కలిగి ఆయన తన సమస్తాన్ని మనకు అనుగ్రహిస్తాడో అదేవిధంగా మన జీవితాలని క్రమపరచడానికి ప్రభు మనను సరిచేస్తూ ఉంటాడు. అప్పుడు మనం ఏం చేయాలి? దానికి దేవుడు మనల్ని సరిచేస్తున్నప్పుడు దేవునికి మనల్ని అప్పగించుకోవాలి. ఆయన గద్దింపును మనము అంగీకరించాలి. ఆయన ఆజ్ఞలకు మనం లోబడాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం మనల్ని ఒక కుమారుడుగా ఆయన భావిస్తాడో అప్పుడే దేవుడు మనల్ని గద్దిస్తాడు. ఇప్పుడు మన ఇంట్లో పిల్లల్ని మనం గద్దిస్తాం, కానీ బయట ఉండే పిల్లల్ని మనం గద్దిస్తామా? బయట ఉండే పిల్లల్ని మనం గద్దించాం. బయట పిల్లల్ని మనం గద్దించామంటే వాళ్ళ తండ్రులు వస్తారు, వాళ్ళ తల్లులు వస్తారు, మీకేం పట్టింది మా బిడ్డలు మా బిడ్డల్ని పరీక్షించడానికి. మనము మన బిడ్డల్ని గద్దిస్తాం. ఎందుకని? వాళ్ళు మంచి మార్గంలో నడవాలి, వాళ్ళు తప్పిపోకూడదు, వాళ్ళ జీవితాలు మంచిగా ఉండాలి. వాళ్ళని చూసినప్పుడు అరే నా ఈ బిడ్డల యొక్క తల్లిదండ్రులు ఎంత మంచి వాళ్ళు, ఎంత మంచి మార్గంలో ఈ బిడ్డలు నడిపించారని. మరి మనమే మన బిడ్డల్ని గద్దించి సరి చేస్తున్నప్పుడు మన పరలోకపు తండ్రి మనల్ని గద్దించడా? మనల్ని ప్రేమిస్తున్న తండ్రి మనల్ని గద్దించడా? ఆయన ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి చాలాసార్లు మన జీవితాన్ని సరిచేస్తాడు, మన జీవితాన్ని క్రమపరుస్తాడు. ఎందుకంటే మానవులుగా మనము చాలాసార్లు నడవలసిన మార్గం నుంచి తప్పిపోతుంటాం. అప్పుడు సరిచేసే తండ్రిగా ఆయన మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనల్ని మనం గద్దిస్తాడు ఆయన, మనల్ని మనము మనల్ని ఆయన క్రమపరుస్తాడు. అలాగే కీర్తనలు పదో కీర్తన పద్నాలుగో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది, నీవు దీన్ని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారం చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచున్నావు. నిరాధారులుగా తమ్మును నీకు అప్పగించుకుందురు, తండ్రి లేని వారికి నీవే సహాయకుడు అయి ఉన్నావు. హల్లెలూయా. మన దేవుడంట మనకు సహాయకుడు. ఆయన తండ్రి లేని వారికి సహాయకుడు. మరి మన జీవితంలో ప్రతి పరిస్థితిలో ఒక తండ్రిగా ఆయన నిలబడి మీకు సహాయం చేయడానికి ఆయన శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. నన్ను మీరు తండ్రిగా భావించండి అని తన్ను తాను నీకు పరిచయం చేసుకుంటున్న దేవుడు ఆయన. నా తండ్రి అని నువ్వు పిలిచిన ప్రతిసారి ఆయన నీకు నా కుమారుడా, కుమార్తె అని జవాబిస్తాడు. నువ్వు ఎప్పుడైనా దేవుణ్ణి తండ్రి అని పిలిచున్నావా? తండ్రి అని పిలవడం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన నన్ను తండ్రి అని పిలువు అని అడుగుతున్నాడు. నన్ను తండ్రి అని పిలువు. తండ్రిగా నేను నీకు నీ పరిస్థితులన్నింటినీ సరిచేస్తాను, నీ పరిస్థితులన్నింటిలో నేను నీకు తోడై ఉంటాను, నిన్ను ఆదరిస్తాను, నేను నేను చేర తీసుకుంటాను.
ఎవరు నిన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడువను, నేను ఎడబాయను. నేను ఎల్లప్పుడూ నీకు తోడై ఉండి నీకు సహాయం చేసే అద్భుతమైనటువంటి తండ్రిని అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఆ తండ్రితో ఎప్పుడైతే నువ్వు నిజమైన సహవాసాన్ని పెట్టుకుంటావో, నీ నిజమైన తండ్రి వద్దకు నువ్వు తిరిగి చేరుకుంటావు. ఎందుకంటే మనం అందరం కూడా తప్పిపోయాం, నీ నిజమైన తండ్రిని విడిచిపెట్టేశాం, నిజమైన తండ్రికి దూరం అయిపోయినాం. అందుకే తప్పిపోయిన కుమారుని ఉపమానం దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. తప్పిపోయిన మనందరినీ కూడా తిరిగి ఆయన చేర్చుకోవాలని ఆశపడుతున్నాడు, తిరిగి ఆయన వద్దకు రావాలని కోరుకుంటున్నాడు. నీవు నేను తిరిగి ఆయన వద్దకు చేరుకొని ఆయనను తండ్రిగా అంగీకరించి ఆయన బిడ్డలుగా మనం ఎప్పుడైతే ఆయన వెంట నడుస్తామో, దేవుని యొక్క ప్రణాళిక, తండ్రి యొక్క చిత్తం నీ జీవితంలో నెరవేరడం ప్రారంభమవుతుంది. తండ్రి యొక్క నిజమైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. దేవుని వాక్యం చెప్పినట్లు శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదము మన జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుంచి మనం పొందుకుంటామని యాకోబు రాసిన పత్రికలు రాయబడినట్లు మన ప్రతి మేలు కూడా, ప్రతి ఆశీర్వాదం కూడా తండ్రి తండ్రి నీకు అనుగ్రహించడానికి శక్తిమంతుడు. ఆయనను తండ్రిగా నువ్వు ఎప్పుడైతే అంగీకరించి తప్పిపోయిన కుమారుడు తండ్రి అని తిరిగి వచ్చాడో, ఆ విధంగా ఈ ఉదయకాలంలో మనం తండ్రి యొద్దకు రావాలి. తండ్రి యొద్దకు వచ్చి నీ పరిస్థితులన్నీ కూడా తండ్రి చేతికి అప్పగించి, నైనా నువ్వు నాకు తండ్రివి కదా, నేను నీ బిడ్డను కదా, నాకు సహాయం చేయి, నన్ను నడిపించు, నన్ను బలపరచు, ఇదిగో నా బలహీనతలు ఇవి, నా పరిస్థితులు ఇవి, ఇదిగో నైనా నేను తిరిగి నీ యొద్దకు వచ్చేసాను, నన్ను స్థిరపరచు నైనా తండ్రి, నీ బిడ్డగా నేను జీవించడం నాకు నేర్పించాను. నువ్వు ఎప్పుడైతే తండ్రి యొద్దకు నువ్వు తిరిగి వస్తావో, ఆయన అద్భుతమైనటువంటి తండ్రిగా, నీకు సహాయం చేసే తండ్రిగా, నీ పట్ల జాలి కలిగిన తండ్రిగా, నిన్ను ఇష్టమైన కుమారునిగా గద్దించి సరిచేసే తండ్రిగా ఆయన తోడై ఉంటాడు. ఆయన మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన నేను నీకు తండ్రినని చెప్పిన దేవుడు. నువ్వు ఆయన తండ్రిగా చేసుకోవడం లేదు, ఆయనే మనకు తండ్రిగా ఉంటానంటున్నాడు. హల్లెలూయా. మరి అట్టి తండ్రిని మనం కోల్పోతే మన జీవితంలో మనం ఏం పొందుకోగలం? అట్టి తండ్రిని నువ్వు తండ్రిగా చేసుకోవాలి. నా యేసయ్యా నువ్వు నాకు తండ్రి ఉన్నావు అంటూ ఆయన పిలవండి, తండ్రి అని పిలవండి. ఆ తండ్రి అనే పిలుపులోనే అద్భుతమైన నీ బంధం, దేవునితో ఉన్నటువంటి బంధము ప్రతిష్ఠితమవుతుంది. తండ్రి అని ఆయన మనం పిలవమని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఎందుకు ఆ, ఆ తండ్రి అని ఆయన పిలవలేకపోతున్నాం? ఆ తండ్రికి మన పరిస్థితులు చెప్పలేకపోతున్నాం.
మనం ఆయన మీద ఎందుకు ఆధారపడలేకపోతున్నాం? దుష్టుడు అంటాడు, నువ్వే నీకు ఆయన ఎట్లా తండ్రి అవుతాడు, నీకు లోకంలో తండ్రి ఉన్నాడు కదా అని. ఈ లోక సంబంధమైన తండ్రి ఈ లోకంలో జన్మించడానికి మనకు తండ్రి ఉన్నారు. కానీ నిత్య నిత్యం మన అందరికీ, మనకు తండ్రి, మన తండ్రి తండ్రికి తండ్రి, మన తాత ముత్తాతలకు తండ్రి కూడా ఆయనే. కాబట్టి ఆ తండ్రి అయిన దేవుడు మనకు నిజమైన తండ్రి. ఆయనపై మనం ఆధారపడదాం. ఆ తండ్రి యొక్క అద్భుతమైన గుణాలు మనం కలిగి ఉందాం. తండ్రి మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, అయినా నిన్ను మేము తండ్రిగా పిలవాలని నువ్వు ఆశపడుతున్నందుకు స్తోత్రం. అయినా తండ్రి, నిన్ను మేము మా తండ్రిగా అనేక సార్లు గుర్తించలేకపోతున్నాం, గ్రహించలేకపోతున్నాం. తండ్రి, కుమారుడు, కుమార్తె సహవాసాన్ని మీరు కోరుకుంటున్నారు. మీరు మాతోనైనా తండ్రి వలె ఉండాలని ఆశపడుతున్నారు. అయినా ఉదయకాల సమయంలో అయినా నీ బిడ్డలు నీ బిడ్డలుగా మేము ఏమి కోల్పోయినా, ఏది మాకు ఇబ్బందికరంగా ఉన్నా, ఏ పరిస్థితులు, ఏ శత్రువు మమ్మల్ని కృంగజేస్తూ ఉన్నా, అయినా అద్భుతమైన తండ్రిగా మమ్మల్ని ఆదరించడానికి, మమ్మల్ని బలపరచడానికి, మమ్మల్ని ఓదార్చడానికి మా పట్ల జాలి కలిగిన తండ్రి నీకు వందనాలు. మాకు సహాయం చేయి తండ్రి నీకు వందనాలు. మమ్మల్ని సరైన మార్గం నడిపించడానికి గద్దించే తండ్రి నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మేము మీ యొద్దకు రానప్పుడు బ్రతిమాలుకుంటున్న తండ్రి నీకు స్తోత్రం. అవునైనా అనేక సార్లు నా యొద్దకు రమ్మని నువ్వు బ్రతిమాలినా కూడా మీ వైపు మేము తిరగనటువంటి మొండి కుమారులుగా, కుమార్తెలుగా తయారవుతున్నామయ్యా. సహాయం చేయండి అయినా తండ్రి. మాలో ఉన్నటువంటి మూర్ఖ మూఢ స్వభావం తొలగించి అయినా తండ్రి యొద్దకు మేము చేరగలిగేందుకు, తండ్రి యొక్క గుణాలు కలిగి జీవించేందుకు, తండ్రికి లోబడుట ద్వారా తండ్రి సమస్తమును నైనా మేము మీ యొద్ద మేము కలిగిన వారముగా నైనా నీకు సాక్షులుగా క్రీస్తు పోలి జీవించేందుకు మాకు సహాయం చేయమని మీ చేతికి నైనా నీ బిడ్డలుగా మా జీవితాలను అప్పగించుకుంటూ మీరు మాకు తండ్రిగా ఉండి నైనా మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.